బ్యాక్. నగరంలో ఒక్కో చెరువుది ఒక్కో కథ, ఒక్కో వ్యధ. అయితే నగరంలోని శేరిలింగంపల్లి వద్ద ఉన్న నల్లగండ్ల చెరువుది మాత్రం విచిత్ర పరిస్థితి. ఇక్కడ ఓ బడా రియల్ ఎస్టేట్ సంస్థకు ఎక్కడా లేని సామాజిక స్పృహ గుర్తుకొచ్చింది. కార్పొరేట్ సామాజిక బాధ్యత పేరుతో చెరువు సుందరీకరణ చేపట్టింది. అయితే ఎంతో ముందు చూపుతో చెరువు పరిసర ప్రాంతాలను కొన్నాళ్ల క్రితమే సదరు సంస్థతో పాటు వారి మనుషుల చేత భూమును కొనుగోలు చేయించి అక్కడ నిర్మాణాలను చేపట్టింది. మెల్లిమెల్లిగా బఫర్ జోన్లను ఆక్రమించి నిర్మాణాలను చేపట్టింది. ఇక కార్పొరేట్ సామాజిక బాధ్యత పేరుతో ఇప్పుడు చెరువు సుందరీకరణ చేస్తున్నానంటూ గొప్పలు చెప్తోంది. ఇక ఇదే విషయమై అధికారులను ప్రశ్నిస్తే వాళ్ళు సామాజిక బాధ్యతగా చెరువును బాగు చేస్తున్నారని, అందులో తప్పేముందని అంటున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో నల్లగండ్ల చెరువు కనుమరుగయ్యే పరిస్థితి దాపురించింది. రటిక శేరిలింగంపల్లి నల్లగండ్ల చెరువు తాజా పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమణ లైవ్ ద్వారా అందిస్తారు. సో రమణ, ఇందాక చెప్పుకున్నట్లుగా చెరువు సుందరీకరణ పేరుతో ఆల్మోస్ట్ చెరువును కబ్జా చేసే పరిస్థితి అక్కడ కనిపిస్తోంది. సో అధికారులు కూడా రియాక్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు హైడ్రా ఏం చేయబోతోంది?
శ్వేత, అంటే నిన్న మొన్నటి వరకు మనం ప్రతిరోజు కూడా చెరువులకు సంబంధించి వరుసగా కథనాలు ప్రసారం చేస్తున్నాం. ఒక్కో చెరువుది ఒక్కొక్క కథ, ఒక్కో వ్యత. అలా అయితే ఇక్కడున్న ఈ చెరువుకు సంబంధించి అంటే మొత్తం నగర వ్యాప్తంగా ఉన్న చెరువుల్లో ఈ నల్లగండ్ల చెరువుకు సంబంధించి ఒక విచిత్రమైన పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే ఆ సుందరీకరణ పేరుతో ఈ చెరువుని దత్త తీసుకున్నటువంటి ఒక నిర్మాణ సంస్థ ఇష్టారాజ్యంగా ఈ చెరువులో ఆ అద్దులను కూడా మార్చి తన ఇష్టారాజ్యంగా ఇక్కడ ఆ పూర్తిగా కబ్జాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఒకప్పుడు ఎనభై అంటే ఇప్పుడు ఎనభై తొమ్మిది ఎకరాల విస్తీర్ణం ఉన్న ఈ చెరువుకు సంబంధించి దీని హద్దులను పూర్తిగా మార్చేసి ఇష్టారాజ్యంగా దీని హద్దులను చెరిపేసిన పరిస్థితి ప్రస్తుతం ఉంది. మనం హైదరాబాద్లో చెరువులు గుర్తుపట్టాలంటే కేవలం వెంచర్ల నిర్మాణాలు కనిపిస్తే చాలా చెరువుని ఈజీగా గుర్తుపట్టచ్చు. అట్లాంటి దుస్థితి ఇక్కడ మనకు ప్రతి చెరువులో కనిపిస్తుంది. ఇప్పటికీ ఇంకా ఈ చెరువు దగ్గరలో ఆ నిర్మాణాలు మనం ఒక్కసారి క్లియర్గా చూద్దాం. ఏ విధంగా ఆ నిర్మాణాలన్నీ కూడా పూర్తిగా కనిపిస్తున్నాయి మనం క్లియర్ చూడొచ్చు. అంటే ఆ చెరువుల కేర్ ఆఫ్ చెప్పాలంటే మనకు ఖచ్చితంగా ఆ నిర్మాణాలు, ఆ వెంచర్లు కనిపిస్తాయి, చాలా క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే హైదరాబాద్ ఎట్లా వేగంగా అభివృద్ధి చెందుతుంది చూస్తున్నాం. మొత్తం భూముల ధరలకు రెక్కలు వస్తున్నాయి, కోట్ల రూపాయలు పలుకుతున్నాయి. ఇది అదనుగా తీసుకుంటున్నటువంటి real mafia, real estate mafia ఇష్టారాజ్యంగా భూములు ఆక్రమిస్తుంది. ఆ ప్రభుత్వాల కనుసన్నల్లో, ఆ ప్రభుత్వ పెద్దల అండదండలతో, అటు అధికారుల సంబంధించి లాలూచీతో మొత్తంగా ఈ చెరువులను కబ్జా పడుతుంది, చెరపడుతుంది. ఆ ప్రస్తుతం ఇక్కడ ఒక ఎఫ్టీఎల్ హద్దు చూద్దాం. ఎందుకంటే ఎనభై తొమ్మిది ఎకరాలు ఉన్నటువంటి ఈ చెరువు ఒకప్పుడు ఈ ప్రాంతవాసుల సాగునీటి తాగునీటి కష్టాలు తీర్చిన ఈ నల్లగండ్ల చెరువు దుస్థితి ఒకసారి చూద్దాం. ఎఫ్టీఎల్ ఇక్కడ మనం ఎఫ్టీఎల్ హద్దు చూద్దాం. ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉన్నప్పుడు ఇక్కడ ఉండాలి. అయితే ప్రస్తుతం అంతా కూడా పట్టా భూమిగా చెప్తూ ఉంటారు. ఆ దీని హద్దులు అని చెప్పి మళ్ళీ ఇక్కడ క్లియర్ గా క్లియర్ చేశారు. అంటే ఒకవేళ ముప్పై ఎకరాలకు పైగా నలభై ఎకరాల వరకు ఉన్నప్పుడు దానికి ఎఫ్టీఎల్ నుంచి ముప్పై మీటర్ల వరకు దాని బఫర్ జోన్గా గుర్తిస్తారు. మరి పక్కనే ఈ గోడలు చూడొచ్చు, డైరెక్ట్గా రోడ్ వేశారు, క్లియర్గా రోడ్ వేసి ప్రహారీ గోడ నిర్మించారు. ఆ నిర్మాణాలు చూడొచ్చు. అట్లా ఇష్టారాజ్యంగా నిర్మాణాలు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ మనం రియల్ ఎస్టేట్ మాఫియా అయితే ప్రధానంగా మనం ఇప్పుడు ఉన్న వెంచర్ల బిజినెస్ ఎట్లా ఉందంటే లేక్ వ్యూ అని చెప్పి దాన్ని చెప్పడం, అంటే లేవగానే ఇంట్లోంచి బాల్కనీలోంచి చెరువు కనిపించే దృశ్యాలు కనిపిస్తాయని కస్టమర్లను ఆకర్షించడం. అట్లా చాలా మంది ఈ వాళ్ళ సంబంధించిన మాయా మాటలు నమ్మి ఇట్లా పూర్తిగా చెరువుల్లోనే కడుతున్నటువంటి నిర్మాణాలు కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే నల్లగండ్ల చెరువుకు సంబంధించి ఒక రియల్ సంబంధించి అంటే ఒక రియల్ ఎస్టేట్ సంబంధించిన అగ్ర సంస్థ, అంటే అప్పుడు అప్పటి ప్రభుత్వం ఇరవై తొమ్మిది చెరువులను దత్తతకు ఇవ్వడం, అంటే బాగు చేయడం పేరుతో, సుందరీకరణ పేరుతో దత్తతకి ఇచ్చింది. ఆ దత్తత పేరుతో ఇష్టారాజ్యంగా చెరువులోనే మొత్తం వాకింగ్ ట్రాకులు మిగతా నిర్మాణాలు చేసి పూర్తిగా వాటి బఫర్ జోన్లలోనే ఎఫ్టీఎల్ పరిధిలోనే నిర్మాణాలు చేసిన దుస్థితి ప్రస్తుతం ఉంది. ఒకప్పుడు ఇంతమంది చెప్పినట్టుగా ఒకప్పుడు ఎంతో గొప్ప చెరువుగా ఉన్న ఈ చెరువు రోజు రోజు కృంగి కృషించిపోతుంది. అసలు కొన్ని ప్రాంతాల్లో అయితే చెరువు ఉందా లేదా అని కూడా తెలియని పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు ఈ చెరువు సంబంధించి కూడా అంత పెద్ద చెరువు, అప్పుడు ఆ శేరిలింగంపల్లి గ్రామానికి సంబంధించి అతిపెద్ద చెరువుగా ఈ నల్లగండ్ల చెరువు ఉంది. ఎనభై తొమ్మిది ఎకరాలంటే మాటలు కాదంటే ఇంకా హద్దులు మార్చిన తర్వాత నేను చెప్పేటువంటి విషయం. ఇప్పుడు కూడా ఎవరికి వారి ఇష్టం ఉన్నట్టుగా హద్దులు మారుస్తున్నారు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు మారుస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం చెరువులకు సంబంధించి మనం ఏ విధమైన కథనాలు ప్రసారం చేస్తున్నామో ఇప్పుడైనా దీనికి సంబంధించి చెరువును కాపాడాల్సిన బాధ్యత ప్రస్తుతం ఉంది. ఆ చాలా మంది మనతో స్థానికులైతే మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం, ఎందుకంటే వీరంతా కూడా అప్పటి నుండి చెరువుకు సంబంధించి చూశారు. ఆ చెప్పండి సార్, ఏంటి నల్లగండ్ల చెరువు సంబంధించి ముఖ్యంగా సుందరీకరణ అంటారు, బ్యూటిఫికేషన్ అంటారు, ఇట్లా ఇష్టారాజ్యంగా ఆక్రమణలు చేస్తున్నారు.
సుందరీకరణ కాదు, అపర్ణావుడి ధనదాహానికి ఈ చెరువు కూడా బలైపోయింది. వాడు చందనగర్లో చెరువు కబ్జా పెట్టాడు. ఇక్కడ కూడా ఇప్పుడు నల్లగండ్ల గడ్డ మీద నల్లగండ్ల పెద్ద చెరువు ఇది, రికార్డులో ఇరవై ఐదు ఎకరాల పైన ఉంటుంది. సెంట్రల్ యూనివర్సిటీ నుంచి వచ్చే గొలుసు కట్టు నాలా ఇది. సెంట్రల్ యూనివర్సిటీ చెరువు నుంచి వచ్చి ఈ చెరువుకు వచ్చి ఈ చెరువు అలుగెళ్ళిన తర్వాత కిందికి వెళ్తాయి వాటర్. కిందికి వెళ్ళి నక్కవాగు నుంచి మంజీరా నది నుంచి గోదావరికి బేసిన్ వాటర్, అంటే గోదావరి క్యాచ్మెంట్ ఏరియా ఇది ఒక రకంగా చెప్పాలంటే. మీకు అజుడు ఆ పైనుంచి వచ్చే మొత్తం నాలా మొత్తం నమిలేశాడు. ఎఫ్టీఎల్ అని ఇతను పెట్టుకున్న బోర్డు, అది గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన బోర్డు కాదు, వీడు పెట్టుకున్నాడు. వీడు దర్జాగా వీడు వెంచర్కు రోడ్డు కావాలి, వర్కర్స్ వెళ్ళడానికి రోజు వర్క్ ఇది కావాలి కాబట్టి దాదాపు చెరువు మీరు అక్కడ వరకు ఉంటుంది. మొత్తం సర్వే చేస్తే చెరువు అక్కడ వరకు ఉంటుంది. ఆ తర్వాత మీరు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఎట్లుంటుంది మొత్తం రూల్స్ అన్ని. ఎందుకంటే అపర్ణావుడు అంటే ఒక పెద్ద కార్పొరేటర్, గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వీడి చేతిలో ఉంటుంది. హైడ్రా అధికారులు వెంటనే స్పందించాలి. దీన్ని మొత్తం ఇరిగేషన్, జిహెచ్ఎంసీ అధికారులతోటి, రెవెన్యూ అధికారులతో మొత్తం కోఆర్డినేషన్ చేసుకొని ఈ చెరువు మొత్తం పాయింట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం పాత పాయింట్స్ మొత్తం సర్వే పాయింట్స్ మొత్తం తీసేసి చెరువుని యాజ్ it ఈస్గా రిస్టోర్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అంటే అన్ని అనుమతులు ఉన్నాయి, అనుమతులతో చేస్తామంటే దీనిలో తప్పు ఎవరిని మరటాలి మనం?
అనుమతులు ఉంటాయి, చెరువులు కూడా అనుమతులు తెచ్చుకుంటాడు వాడు. దర్జాగా చెరువులోనే ఎఫ్టీఎల్ పెట్టి అనుమతి ఏముంది? జిహెచ్ఎంసీ, ఇరిగేషన్ ఈ మొత్తం వ్యవస్థను మొత్తం శాసించే పరిస్థితిలో అపర్ణోడు. చిన్న చిన్నోడు కాదు అపర్ణ, పెద్ద కార్పొరేట్ కంపెనీ వాళ్ళ ధనదాహం కోసము ప్రభుత్వం ఇటు ఈ ప్రకృతి ధ్వంసం అయితే వాడికింది, చెరువులు కబ్జా అయితే వాడికింది. వాడికి వేల కోట్ల లాభాలు వచ్చినాయా లేదా ఒకటే చూసుకుంటారు, అదే క్రైటీరియా తప్ప మీకు కనిపిస్తలేదు. ఇక్కడ చెరువు ఉంది ఎఫ్టీఎల్ అని చెప్పేసి వీడు పెట్టుకున్నాడు, అక్కడ దాకా ఉంటుంది F T L buffer zone. F T L తర్వాత thirty minutes buffer zone, buffer zone మింగేశాడు, FTL మింగేశాడు, నీళ్లు మింగేశాడు, నాలా మొత్తం నమిలేశాడు. మీ కళ్ళ ముందే కనిపిస్తుంది నాలా వస్తుందా? పైనుంచి గొలుసుకట్టు చెరువు సెంట్రల్ సిటీ నుంచి రావాల్సిన ఫ్లో, ఈ ఫ్లో మొత్తం మొత్తం మింగేశాడు మొత్తం. అంటే నాలుగు రోజుల తర్వాత చెరువు కూడా లేదని చెప్పేసి. ఇదంతా ఏంటంటే కార్పొరేట్ యొక్క ధనదాహానికి చెరువులు బలవుతుంది. హైదరాబాద్లో మొత్తం మీద శేరిలింగంపల్లి, గచ్చిబౌలి ఈ ప్రాంతంలో యాభై ఆరు చెరువులకి దాదాపు ఇరవై ఐదు చెరువులు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. నేను హైడ్రా కమిషనర్ గారికి ప్రత్యేకంగా రాతపూర్వకంగా ఫిర్యాదు చేశాను, కొన్నిసార్లు ఆయనకు వాట్సాప్లో మెసేజ్ పెట్టాను, అన్నిటికీ రెస్పాండ్ అవుతుండే ఆయన. Day by day day by day నేను రెస్పాండ్ అంటే ఆయన ఉన్న స్టాఫ్ షెడ్యూల్ ఇదంతా చూసుకొని వస్తా అంటున్నారు. ఈ చెరువు కూడా మేము ఆయన ఇమీడియట్గా రావాలి, పరిశీలించాలని చెప్పేసి తమ ద్వారా నేను గవర్నమెంట్ని అట్లాగే హైడ్రా కమిషనర్ గారిని కూడా కోరుతున్నాను.
అంటే ముఖ్యంగా చెరువులు మనం చిన్న వర్షం పడితే హైదరాబాద్లో రోడ్లన్నీ చెరువులు అయిపోతున్నాయి, చెరువులకు నీళ్ళు వెళ్ళే పరిస్థితే లేదు. ఆ, చెప్పండి, మీరు చెప్పండి, ప్రకృతికి సంబంధించి ఇలాంటి ప్రకృతి వనరులన్నీ ధ్వంసం అవుతున్న పరిస్థితి ఏమంటారు మీరు?
హైదరాబాదు భారతదేశంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఇది ఒకటి. ఈ అభివృద్ధి ముసుగులో కొంతమంది ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి చెరువులను, నాలాలను కబ్జా చేయటం జరుగుతూ ఉంది. దీంతో చిన్న వర్షం వచ్చినా కూడా రోడ్లన్నీ కూడా జలమయం అవుతున్నాయి. దానికి కారణం నాలాలు కబ్జా కావటమే. పూర్వస్థితికి ఉన్నటువంటి నాలా ఏదీ లేదు హైదరాబాద్లో. అంతా కూడా నాలా కబ్జాకు గురవటం వల్ల నాలాలు కుచించుకుపోయి, అదిగాక ఆ నాలాలు అంతర్గత నాలాలు క్లీన్ చేయట్లే జిహెచ్ఎంసీ వారు. క్లీన్ చేయకపోవటం వల్ల దాంట్లోనే కొబ్బరి బొండాలు, ప్లాస్టిక్, రకరకాల కేర్ ఫ్రీలు ఇవన్నీ కూడా దాంట్లో ఉండటం వల్ల క్లీన్ చేయకపోవటం వల్ల చిన్న వర్షానికి కూడా రోడ్డు మీద వస్తుంది. ప్రకృతి ప్రసాదించిన వరాలు మొన్న చూసాము, భూగర్భ జలాలు రోజు రోజుకి అడుగంటిపోతున్నాయి. జనసాంద్రత ఒక పక్క విపరీతంగా పెరిగిపోతుంది. మొన్న వాటర్ ప్రాబ్లం చాలా చూసాం హైదరాబాద్ నగరంలో కూడా. మరి భవిష్యత్తు తరాలకు మనం ఏం అందిస్తున్నాం? ఒక మంచి పర్యావరణం. చెరువులు సహజ సిద్ధంగా ఏర్పడే చెరువులు కానీ, కుంటలు కానీ, నాలాలు కానీ, రివర్స్ కానీ సాగునీరు, తాగునీరుతో పాటు ప్ర పర్యావరణ పరిరక్షణ కూడా ఉపయోగపడేటువంటి ఇది. ఈ విధమైనటువంటి అంతా కూడా మానవ విసర్జితాలు ఈ చెరువుల్లో కలుస్తున్నాయి.
అవును,
దాంతో చెరువులు కలుషితం అయిపోతున్నాయి. భూగర్భ జలాలు కూడా ఆటోమేటిక్ కలుషితం అవుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో యథాస్థితికి ఈ చెరువుల్ని పూర్వస్థితికి తీసుకొస్తూ ఎటువంటి డ్రైనేజీని ఈ చెరువుల్లో కలవకుండా చూడవలసిన సామాజిక బాధ్యత ఇటు ప్రభుత్వానికి, మరి స్వచ్ఛంద సంస్థలు కానీ చైతన్యం చేయాలి స్వచ్ఛంద సంస్థలు కూడా, అలాగే ప్రభుత్వం కూడా చిత్తశుద్ధుడు. దేనికంటే ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమాలన్నీ కూడా తిలాపాపం తలా పిడికెడుతోటి జరిగింది. కాబట్టి వ్యవస్థలో మార్పు రావాలి. మరి హైడ్రా వచ్చింది, హైడ్రా వారు ఈ సమస్యలన్నింటి కూడా పరిష్కారం చూపుతారని సామాన్య ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇది కూడా ఈ సమస్య మీద కూడా వారు దృష్టి సారించాలి. భవిష్యత్తు తరాలకు ఆరోగ్యకరమైనటువంటి ఇవాళ పర్యావరణంలో వచ్చిన మార్పుల వల్ల రోజు రోజుకి క్యాన్సర్ వ్యాధులు, కంటి శుక్లాలు, దురదలు, చర్మ వ్యాధులు అనేక వస్తూ ఉన్నాయి. దీనికి అంతటి కారణం పర్యావరణం చెడిపోతుంది.
యాభై రెండు అంతస్తుల భవనాలకి ఇక్కడ శేరిలింగంపల్లిలో అనుమతులు ఇస్తున్నారు. వంద ఫీట్లు రోడ్డు, దానికి డ్రైనేజ్ ఎటు పోతుంది, వాటర్ ఎవరు ఇస్తారు, దానికి ట్రాఫిక్ ఇదేంటి అనేది ఒక ఆలోచన చేయకుండా ఆలోచన చేయకుండా ముందు చూపు లేకుండానే ఈ విధంగా లంచాలు తీసుకొని ఈ విధంగా చేస్తుంటే మరి భవిష్యత్తులో చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఇప్పటికే ట్రాఫిక్ సమస్య చాలా ఉంది శేరిలింగంపల్లిలో. ఆ ట్రాఫిక్ సమస్యలు క్లియర్ కావాలంటే మరి ఈనాడు ఐక్యరాజ్య సమితి వాళ్ళు వాళ్ళు కూడా ఈ పర్యావరణం, ఈ వాతావరణ కలుషితం అవుతుందని చెప్పేసి ఈ మెట్రో ఇవన్నీ పెట్టి కలుషితం లేకుండా ఎలక్ట్రికల్ బస్సెస్ ఇవన్నీ చెప్తున్నారు కదా. మరి ఇంప్లిమెంటేషన్ ఎక్కడ ఉంది? ఈ వాహనాలన్నిటికీ ఎక్కడ వస్తుంది? అందరూ వ్యక్తిగత వాహనాలు ఉపయోగిస్తున్నారు. ఆ వాహనాల వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాటి మీద కూడా సమస్య దృష్టి సారించాలని చెప్పేసి ప్రభుత్వ భూముల్లో ఇప్పుడు చెరువుల పనిచేస్తున్నారు. అలాగే ప్రభుత్వ భూములు ఆక్రమించి ఇల్లు కట్టిన వాళ్ళ సంగతి కూడా చూడాలి. లేదు గవర్నమెంట్కి ఆదాయం లేదు, ఇటు వీడికి లేదు, మధ్యవర్తులు ఆదాయం చేసుకుంటున్నారు. కాబట్టి ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలను కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలని చెప్పేసి ప్రభుత్వం వారికి విజ్ఞప్తి.
చెరువుల నగరం అంటారు హైదరాబాద్ను. అలాంటి చెరువులు ఒక్కొక్కటి మాయమైపోతున్నాయి. ఆ పేర్లు ఉన్నాయి తప్ప చెరువులు లేవు. ఏమంటారు?
ఈ చెరువుల పరిరక్షణ సంబంధించి ఈ రోజు కులవృత్తులకు సంబంధించి చేపలు పట్టుకునే వాళ్ళు కూడా ఈ జీవనోపాధి కలిగించుకున్న పరిస్థితి ఉంది. ఇది చూ ఈ నల్లగండ్ల పెద్ద చెరువు యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ పక్షులు, జీవరాశులు చాలా పర్యావరణంతోటి కూడుకున్నటువంటి ఈ చెరువుని మురుకు కూపంగా మార్చినటువంటి ఘనత ఈ అపర్ణ వాళ్ళది. ఇంకోవైపు చూసుకున్నట్టయితే ఈ ప్రాంతం అంతా గవర్నమెంట్ భూమి సంబంధించి IT, triple IT వరకు Gachibowli stadium, university, M R O office, ఇదంతా ప్రాంతం అంతా ఒక మనిషి కూడా తిరగలేని పరిస్థితిలో ఉన్న వైవిధ్యం ఉన్న చెరువు ఇది. ఈరోజు మన కూతవేటి తీరంలో దగ్గరలో హైటెక్ సిటీలో జీవ వైవిధ్య సదస్సు అన్ని దేశాల నుంచి వచ్చి ఇక్కడ సదస్సు పెట్టారు. ఆ సదస్సులో మనకు వాళ్ళని పిలిపించాం, కానీ మనం ఏం నేర్చుకున్నాము, మన ప్రభుత్వాలు ఏం నేర్పిస్తున్నాయి, రేపు భావితరాలకు ఏం నేర్పబోతున్నాయి. ఈరోజు చెరువులు కబ్జా కావడంతో ఈరోజు బెంగళూరు తరహా లాంటి దగ్గర నీళ్లు లేక పాఠశాలలకు సెలవులు ఇచ్చే దుస్థితి ఏర్పడ్డది. ఆ దుస్థితి మన మన ప్రాంతంలో జరిగితే మనకు ఎంత ఇదిగా ఉంటుంది. దీనిని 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 గమనించాలి. ఈరోజు ఎన్జిఓస్ కానీ పర్యావరణ పర్యావరణం కాపాడాలని వాళ్ళు తపన పడే వాళ్ళు కూడా ఈ చెరువులను చూసి కన్నీరు గార్చే పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు అపర్ణ వాళ్ళు లాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇది లేక్ వ్యూ టైప్లో కన్స్ట్రక్షన్ చెప్తుంటే మీకు చెరువు ఉంటుంది అని చెప్పేసి ఇది కన్సూమర్ల ఒక ఒక మనిషిని మోసం చేసే క్రమంలో కూడా కన్సూమర్ని కూడా మోసం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రేపు నష్టపోయి భారీ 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 నిర్మాణాలతో దండుకొని అపర్ణ వాడు వెళ్ళిపోతాడు. కానీ ఆడ లోన్లు తీసుకొని మధ్యతరగతి లాంటి వాళ్ళు ఏదో ఐటీలో లేదో ఎక్కడో ఫార్మా రంగంలో పనిచేసిన వాళ్ళు ఈరోజు తక్కువ రేట్లో వస్తున్నాయని కొనుక్కొని వాళ్ళ బలి బలి చేయడమే తప్ప రేపు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు చూసుకున్నట్టయితే హెచ్ఎండిఏ కానీ, రెవెన్యూ కానీ, జిహెచ్ఎంసీ కానీ, ఇరిగేషన్ కానీ, ఇరిగేషన్ టోటల్లీ ఒక బ్రోకర్ ఆఫీస్ అది. ఈ రెవెన్యూ వాళ్ళు ప్రతిరోజు వచ్చి అసలు చెరువు ఎంత ఉంది, శిఖం ఎంత ఉంది పర్యవేక్షించాల్సిన ఇరిగేషన్ అధికారులు అయితే ఈ శేర్లింగంపల్లిలో నదులు, కుంటలు, చెరువులు మొత్తం సర్వనాశనం చేసి దండుకున్నారు అధికారులు. అధికారుల పైన కూడా చర్య తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుకు ఈరోజు సామాన్య జనాలు బలిదానం అయ్యే పరిస్థితి కనబడుతుంది. వెంటనే ప్రభుత్వం గుర్తించాలి, చెరువుని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
చూసాం కదా, ప్రతి ఒక్కరు కూడా అంటే ఆ చెరువులకు పూర్వవైపు తీసుకోవాలి. ఇందులో ఆ తిలాపాపం తలపి అందరి అందరికి సంబంధించిన భాగస్వామ్యం ఉంది కాబట్టి అందరిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, చెరువులకు పూర్వవైభవం తీసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం స్థానికులు చెప్తున్నారు. Shweta.
Right Ramana, thank you.